హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒంటిమిట్టలో ఉన్న కోదండ రామాలయం దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇది Cuddapah జిల్లాలోని ఒంటిమిట్టలో ఉన్న ప్రాచీన హిందూ దేవాలయము. ఇక్కడ మూలమూర్తులు కోదండరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు అన్నమాట. హనుమంతుడు లేని రామాలయము భారతదేశంలో ఇదొక్కటే. విజయనగర నిర్మాణ శైలిగా నిలిచే ఈ ఆలయము పదహారవ శతాబ్దానికి చెందినది. ఇది Cuddapah కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. మృకండు మహర్షి, శృంగు మహర్షి రాముణ్ణి ప్రార్థించటంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతారామ లక్ష్మణ సమేతుడై అమ్ముల పొది, పిడిబాకు, కోదండము పట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశారని మన పురాణాలు చెప్తున్నాయి. అందులకు ఆ మహర్షులు సీతారాముల విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, ఆ తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రజల విశ్వాసం. సీతాదేవి కోరికతో శ్రీరాముడు రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని కూడా అంటారన్నమాట. ఈ ఆలయానికి మూడు వైపులా మూడు గోపురాలు ఉన్నాయి. వాటి ద్వారాలు కూడా ఉన్నాయన్నమాట. ముప్పై రెండు శిలాస్తంభాలతో రంగమండపం నిర్మించబడి ఉంది. ఈ విగ్రహాలు ఏకశిలలో ఉన్నందున ఏకశిలా నగరం అని కూడా ప్రసిద్ధి చెందినది. ఒంటిమిట్టను ఆంధ్ర భద్రాచలంగా కూడా పిలుస్తూ ఉంటాము. ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా ప్రభుత్వ లాంఛనాలతో జరుపుకుంటూ ఉంటాం కదా, అందరికీ తెలిసిందే. ఇంకొక కథ కూడా ఉంది. ఒంటిమిట్ట ఆలయ చరిత్రలో ఏమున్నదంటే, శ్రీరాముడు అడవుల నుండి వచ్చిన తరువాత అక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలను సుగ్రీవుడు స్వయంగా చెక్కాడని చెప్తా ఉన్నారు. రాముడు తన రాజ్యానికి కిరీటాన్ని ధరించిన ప్రదేశం ఇదేనని ఒక నమ్మకము. ప్రస్తుతము ఈ ఆలయము ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయంలో శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి విగ్రహాలు ఉన్నాయి. రాముడు తన పట్టాభిషేకం తరువాత సుగ్రీవుని తన రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేసిన ప్రదేశంలోనే ఈ ఆలయం ఉందని నమ్ముతారు. ఈ ఆలయ నిర్మాణంలో ఎన్నో విశేషాలున్నాయి. వీటిపై అనేక కథలు కూడా ప్రచారంలో ఉన్నాయన్నమాట. అసలు ఇక్కడ ఈ స్తంభాల మీద చెక్కిన శిల్పాలైతే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ ఒక స్తంభంలో అయితే మనం కూర్చొని లేవచ్చు అనమాట. అలా సీట్ లాగా ఉంది. అందరం అక్కడ ట్రై చేసి కూర్చొని లేసామన్నమాట. చాలా బాగుంది. ఇప్పుడే ఇక్కడ ఒక సంగీత కచేరీ కూడా జరగబోతుంది. మేము కూడా ఇక్కడ కొంచెం సేపు కూర్చొని ఆ తర్వాత బయలుదేరామన్నమాట.
నేను పంతొమ్మిది వందల ఎనభైలో ఈ టెంపుల్కి వచ్చాను. ఈ ఒంటిమిట్ట అప్పటి నుంచి ఇప్పటికి కూడా పెద్ద మార్పు అయితే నాకైతే ఏమనిపించలేదు, అప్పట్లాగే ఉంది. అదే కలర్స్ వేసేసి అలా అయితే మారిపోయేదేమో, పురాతనంలాగే ఉంచారు కాబట్టి చాలా భక్తి భావంగా ఉంది. ఎవరైనా ఒకసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది ఒంటిమిట్ట. పదమూడు వందల యాభై ఆరో సంవత్సరం శిలాశాసనాలని ఇక్కడ బోర్డులు అయితే పెట్టున్నాయి అన్నమాట. ఇక్కడ శ్రీరామనవమి కూడా ఈ గుడికి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆపోజిట్లో బాగా షెడ్లేసి ఉన్నాయి, అక్కడ కళ్యాణం చేస్తారట. ఇప్పుడంతా గుళ్ళో చిన్న చిన్న రిపేర్లు జరుగుతూ ఉన్నాయి, అందుకే అలా కట్టేసి ఉన్నాయి అన్నమాట. ఎండ కూడా విపరీతంగా ఉంది. ఇది దక్షిణ గోపురము. అలాగే మూడు గోపురాలు ఉన్నాయి. బయటకు వచ్చిన తర్వాత అంతా ఇలా లాన్లు, కొండలు, నీళ్లు చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you for watching. Bye.